TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా ముమ్మడివరం నియోజకవర్గంలో చిట్టీల పేరుతో కోట్లాది రూపాయలు మోసం చేసి పరారయ్యాడు ఓ మాయగాడు. వివరాలకు వెళితే ఐపోలవరం మండలం మురమళ్ల గ్రామానికి చెందిన చిట్టీల వ్యాపారి చింతలపూడి వీరశంకర్రావు అలియాస్ బుజ్జి గత కొన్నేళ్లుగా చిట్టీలు నిర్వహిస్తూ స్థానికుల వద్ద నమ్మకం పెంచుకున్నాడు. అయితే ఇటీవల పాడుకున్న చిట్టీల తాలూకు సొమ్ములు ఇవ్వకుండా సాకులు చెబుతూ హఠాత్తుగా గ్రామం నుండి అదృశ్యం కావడంతో ఆందోళనకు గురైన గ్రామస్తులు ఈ ఘటనపై స్థానిక ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజును కలిసి తమ గోడు వెళ్లబోసుకున్నారు. ఎమ్మెల్యే సూచనతో బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన ఐపోలవరం పోలీసులు దర్యాప్తు చేపట్టారు. సుమారు వంద మంది వద్ద నుండి అధిక మొత్తంలో సొమ్ములు రాబట్టుకుని బుజ్జి అర్ధాంతరంగా పరారయ్యాడని బాధితులు చెబుతున్నారు.
మాది ఐపోలవరం మండలం మురమళ్ల మాణిక్యమ్మ నగర్లో నివాసం అండి మాది. నా పేరు మంగ వెంకటేశ్వరరావు అండి. నేను చిన్నప్పటి నుంచి మేము చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని వచ్చిన వాళ్ళు ఉన్నాయి. మాకు ఏంటంటే ఏదో సీట్ వేస్తా కాదని ఒక ఇరవై పాతి సంవత్సరాల మట్టి అతను ఏదో నమ్మకంగానే సీటు కట్టించుకుని మా దగ్గర చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని వసూలు చేసుకునేవాడండి. మాకు అదే సీట్ అయిపోయిందండి. నాకు ఏడు లక్షల యాభై వేలు ఇవ్వాలండి, ఎనిమిది లక్షల యాభై వేలు ఇవ్వాలండి. ఇప్పటికి నాకు ఇవ్వలేదండి. ఎంత లేదంటే మా మా మిస్సెస్ అనారోగ్యంతో ఉందంటే కూడా అతను ఇవ్వలేదండి. మా అబ్బాయి మ్యారేజ్ ఉన్నది, అది ఉన్నది, ఇది ఉన్నది, నాకు వాయిదాలు వేసేసాను. ఇప్పుడు ఈ వరకు నాకు రూపాయి సరిపెట్టలేదు. నాకు ఎనిమిది లక్షల యాభై వేలు ఇవ్వాలండి. ఇప్పుడు ఇంకా రూపాయి రాలేదండి. మా మా మిస్సెస్ ఈ కబురు తెలిసిన అనారోగ్యం పాలయ్యిందండి. మేము ఏం చేయాలో పారిపోలేదు. మేము ఇటు వచ్చి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళామండి. నిన్న ఎమ్మెల్యే గారు చర్య తీసుకున్నారండి. అలాగే ఎస్ఐ గారు కూడా చర్య తీసుకున్నారండి. దీని గురించి కేసు పెట్టామండి. కేసు జరుగుతుందండి ఇప్పుడు. దాని గురించి వీడియోకి మేము తెలియపరచలేక ఏంటంటే మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నామండి. ఆ కుటుంబ సభ్యులు ఎవరు లేరండి, లేరండి. ఆ కుటుంబ సభ్యులు కొడుకులు ఇద్దరు అబ్బాయిలండి. ఒక అబ్బాయికి ఒక అమ్మాయి, ఒక అబ్బాయి మ్యారేజ్ అయింది, అందరూ వెళ్ళిపోయారండి. తెలియదండి. ఇల్లు ఉన్నాయండి. ఇల్లు కూడా మార్చేసారు, బేర పెట్టేశారంటే తెలిసిందండి. మాకు తెలియదండి. మాకు ఎంత అని ఎక్కడ ఉన్నారో తెలియదండి. ఇల్లు ఏమైపోయింది తెలియదు. ఎవరు రావట్లేదు, తాళాలు ఇస్తున్నాయండి. మార్గం కూడా లేదండి. ఇంకా వేరే మార్గం మాకు ఏదన్నా ఇంకా ఇది ఏమన్నా అయితే మేము ఏదో తాగి చచ్చిపోవడం తప్ప రెండో మార్గం లేదండి మాకు.
అమలాపురం చందన బ్రదర్స్ లో జూన్ ఇరవై ఎనిమిది నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం discount sale. All varieties pi up to sixty one percent off. Special offers: Kanchi vegetable designer saris, Kanchi tissue saris, Kanchi six K saris, raw mango కడువ saris పై స్పెషల్ ఆఫర్స్. కస్తూరి పట్టు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు సారీస్, ధర్మవరం పట్టు రెండు వేల ఆరు వందల తొంభై ఆరు రూపాయలకి రెండు సారీస్, గంగా పట్టు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, రా సిల్క్ సారీ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకి రెండు సారీస్. మెన్స్ వేర్ పై thirty to fifty percent discount. Suiting shirtings pi ten percent to twenty nine percent discount.
Special offer linen జడీ pack one plus one offer. Churidars పై తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కుర్తీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus four offer. Long kurtis పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one. Branded leggings నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus two offer. Kids wear పై షరారా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus one. Western tops తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus three offer. Shirts pi one plus two offer. Jeans pi one plus two offer. One gram jewellery shoe land pi special offer. Chandana Brothers, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.